హలో హాయ్, నేను మీ Swathi Madam. ఇదిగోండి, ఇవేంటంటే వాక్కాయలు అని చెప్పాను కదా, చూసారా? చూడడానికి చెర్రీ ఫ్రూట్లా ఉంటుందన్నమాట. ఇంత రెడ్ షేడ్లో కూడా వచ్చేస్తాయి ఇవి. ఇవి నార్మల్గా. సో వీటి వల్ల యూజెస్ ఏంటి అంటే, ఇది సిట్రస్ ఫ్రూట్ లాంటిదే. సేమ్ మామిడికాయలో ఉండే లక్షణాలన్నీ దీనికి ఉంటాయి. మామిడికాయలు పెద్ద సైజు, ఇవి చిన్న సైజు అంతే. చిన్నగా చిన్న వగరుంటుంది కానీ ఇది అసలు వగరు కూడా ఉండవన్నమాట. చూసారా ఎంత షేడ్లో ఉన్నాయి. సో ఈ వాక్కాయల రెసిపీలు ఒకదాని తర్వాత ఒకటి నేను పెడతాను. సో వాక్కాయల రెసిపీ చూడండి. రెసిపీ నెంబర్ వన్ ఇదిగోండి వాక్కాయలు. సో చాలామంది అడిగారు వాక్కాయలు యూజెస్ ఏంటని. సేమ్ అండి, సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఉసిరికాయలు, మామిడికాయలు వీటికి ఉండే గుణాలే ఇందులో ఉంటాయి. నేను వన్ బై వన్ రెసిపీ పెడతాను. ఈరోజు రెసిపీ ఏంటంటే, ఇలాగా మనం వాక్కాయల్ని ముందుగా సగం సగం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం వేసేసి ఇందులో వాటర్ వేసేయాలి. వాటర్ వేసేసి వీటిని ఇలాగా నానబెట్టేసుకోవాలి. సో ఒక టూ త్రీ డేస్ తర్వాత చాలా బాగుంటాయి. ఓకే, చా thank you. వాక్కాయలు recipe number one. So ఇది ఉప్పు కారం మనం వేసాం కదా. సో ఇలాగా ఒక టూ డేస్ తర్వాత వీటిల్ని ఇలా పక్కకు తీసేసి ఇలా తింటే చాలా బాగుంటాయి. ఇది నెంబర్ వన్. ఓకే.